Hi friends, welcome back to our channel Nirmala's kitchen. పొయ్యి మీద ఒక ప్యాన్ పెట్టుకొని ఒక కప్పు నెయ్యి వేసుకొని ఇప్పుడు జీడిపప్పు కిస్మిస్లు వేయించుకొని వేరొక బౌల్లోకి తీసి ట్రాన్స్ఫర్ చేసుకొని అదే నెయ్యిలో ఒక కప్పు సేమియా వేసుకొని వేయించుకోవాలి. ఇవి ఇప్పుడు క్రిస్పీగా వచ్చే వరకు వేగితే తెలుస్తాయండి. అవి ఒక నిమిషం పడుతుంది. వేయించుకొని ఇవి కూడా వేరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని రెండు కప్పులు వాటర్ వేసుకొని ఒక కప్పు సేమియాకి రెండు కప్పులు వాటర్ పడతాయండి. ఆ వాటర్ అన్నీ ఎగిరిపోయే వరకు తిప్పుకొని ఇప్పుడు బెల్లం వేసుకోవాలండి. ఒక కప్పు, ఏ కప్పుతో అయితే సేమియా వేసుకున్నామో అదే కప్పుతో బెల్లం, అదే కప్పుతో ఈ రెండు కప్పులు వాటరు. ఇప్పుడు సే యాలు ఇలాచీ పౌడర్ ఒక స్పూన్ వేసుకున్నానండి. నెయ్యి ఒక రెండు స్పూన్లు. ఫైనల్గా రెడీ అండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే కామెంట్ పెట్టండి. నా ఛానల్స్ కోసం చూడ చూడండి, డైలీ వస్తాయండి. హెల్దీ అండి.